హాయ్ అండి అందరికీ, welcome to my channel. This is Chetti Satish. అయితే మార్నింగ్ నుంచి ఏం వీడియో ఏం షూట్ చేయలేదండి. ఒకటి ఇంకా మామూలుగా కొంచెం అది ఇది పనిపడి ఏం షూట్ చేయలేదన్నమాట. మళ్ళీ డే వేస్ట్ అయిపోతుంది, వీడియో డేకి ఏం వీడియో లేదు. ఇప్పటికే చాలా ఆల్రెడీ నేను చెప్పాను డైలీ పెడతా అని, మళ్ళీ మిస్ అవుతుందనే కాన్సెప్ట్లో ఇక ఈవినింగ్ నుంచి లాగ్ స్టార్ట్ చేశాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి బట్టలు మడత పెట్టుకుంటున్నా. మా సాలి పాప ఇంట్రెస్ట్గా రైమ్స్ చూస్తుంది కదా అని నేను ఈ ప్రోగ్రామ్ పెట్టుకున్నందుకు వచ్చి చూసేసేయండి. అసలు ఎంత అల్లరి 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 చేసిందనమాట. మెయిన్లీ మా పాపకి ఏంటంటే కాన్సెప్ట్, నేను వీడియో రికార్డ్ చేసుకోవద్దు, అసలు ఇప్పుడే కాదు ఎప్పుడైనా రికార్డ్ చేయొద్దు, చేస్తే మాత్రం ఊరుకోదనమాట. ఇలా ప్రతి దాంట్లో మధ్యలో వచ్చి ఇలా డిస్టర్బ్ చేస్తూ ఉంటుందన్నమాట. వచ్చి దాన్ని పడేయడం, దీన్ని పడేయడం, ఫోన్ కడ్డు రావడం. అంతసేపు తెలుసా ఏదైనా వీడియోస్ తీస్తా అంటే తీయించుకోదు, కానీ ఇలాంటి వాటికాడైతే బాగా ఇన్వాల్వ్ అయిద్ది అనమాట. నేను వీడియో తీసుకునేటప్పుడు వచ్చి గెలుకుతూ ఉందనమాట. నేను ఆల్రెడీ ఇప్పుడు నేను ఫోల్డ్ చేసే డ్రెస్ది ఇన్స్టాలో పెట్టాను, అలాగే యూట్యూబ్లో కూడా పెట్టినాను. ఎవరికైనా నచ్చితే మాత్రం ఖచ్చితంగా పర్చేజ్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. చూసేసేయండి. ఇది వచ్చేసి నేను ఏజీలో కొన్నా అనమాట. ఇక ఫైనల్గా అలా మడత పెట్టుకోవడానికి స్టార్ట్ చేస్తే, స్టార్ట్ చేసిన కాంచి మా పాప అల్లరి ఆమంతటా ఆమె కూడా స్టార్ట్ చేసింది. ఇక్కడ అడగకపోయినా ముద్దులు పెట్టడం అలాంటివన్నీ చేస్తుంది అనమాట. డ్యాన్స్ అయితే ఇక అట్లా మంచిగా ఎగురుకుంటూ ఎగురుకుంటే డ్యాన్స్ చేస్తుంది అనమాట. కానీ ఒక్కోసారి తెలుసా వీడియో తీస్తే వేయమ్మా అంటే వేయదు, ఇప్పుడు మాత్రం తనకి నచ్చింది కదా ఇక మంచిగా వేస్తుందనమాట. మా సాలి పాపకి ఇక ఇంకో 2 నెలలు అయితే ఇక జుట్టు కూడా కట్ చేపిస్తాం అనమాట. అందుకని రోజు ఒక స్టెప్పు, రోజు ఒక జడ వేస్తున్నా అనమాట. వీలైతే మా పాప జడ కూడా చూపిస్తాను, చూసేసేయండి. కానీ మా పాపకి జడ వేయాలంటే పెద్ద నాకు టాస్క్ తెలుసా, ఎంత పెద్ద టాస్క్ అంటే మామూలుగా కాదు. కానీ ఇంకా పుట్టెంటుకలు అయిపోయిన కాంచి మొత్తం కటింగే లేండి, అసలు జడ వేసే ప్రసక్తే లేదనమాట, పెంచేదే లేదు. నేను కూడా ఆల్మోస్ట్ నా 4th 5th వరకు కూడా మొత్తం కటింగ్లే, మనకి కటింగ్లు మొత్తం జెంట్స్ డ్రెస్లే అనమాట. లేడీస్ డ్రెస్సులు చాలా అంటే చాలా తక్కువ అనమాట. పాయింటు, టీ షర్ట్స్ ఇలాంటివే అనమాట. ఇక సాల్విదా నాకు దగ్గర కూర్చుందిరా అంటే రాను అని అంటుంది, కానీ ఫోన్ అయితే కావాలంట. అయితే వద్దు ఫస్ట్ హాయ్ చెప్పు అని అంటే దెబ్బ దెబ్బ అని చెప్తుంది, హాయ్ చెప్పు అంటే దెబ్బ దెబ్బ అని చెప్తుంది. అయితే వద్దు మరి నువ్వు వెళ్ళిపో అనేసి అన్నా అనమాట. అంటే ఇక అలా చేస్తుందనమాట. మా సాలి పాపకైతే ఇక మొత్తం కటింగే చేపిద్దామని అయితే మేము పక్కా ఫిక్స్ అయ్యాను అనమాట. వాళ్ళ డాడీ కటింగే చేయించాలని ఫిక్స్ అవుతున్నాం మేమైతే. వాళ్ళ డాడీ చేయించుకుంటాడు కదా ఆ కటింగ్ అనమాట. ఇంకో 2 నెలలు అయితే కథం అమ్మ. ఇక ఇక్కడ వచ్చేసి ఇక అన్నం పప్పు చెప్తుంది అనమాట. భలే చెప్తుంది మా సాలి పాప అయితే. ఇవి ఒక్కటి వచ్చేసి A4, అవి ఒక 4 1 2 4 అలా చెప్తుంది అనమాట మంచిగా. కానీ మంచిగా నేర్పిస్తే నేర్చుకుంటుందో లేదో తెలియదు, కానీ మేమైతే అప్పుడే ఆమె బ్రెయిన్కి చదువు అయితే పెట్టదలుచుకోవట్లేదు. వాళ్ళ డాడీ అయితే మా పాప చదువుకోపోయినా ఏం కాదు అసలుకి, అనేసి అనే కాన్సెప్ట్లో ఉండనమాట. ఎందుకనంటే మేము పెద్ద తోపులమేం కాదు చదువులో, అందుకని ఎక్కువ ప్రెజర్ పెట్టాను నేనైతే నా కూతుర్ని. తనకి నచ్చినప్పుడే చదువుకుంటుంది, నచ్చినప్పుడు చదువుకోదు అనేసి. ఇక ఫస్ట్ అసలు ఇంకా ఆమె స్కూల్కే పోవడం, ఇప్పటికే స్కూల్కి పోతావా అంటే నా ఏడుస్తుంది అనమాట, ఆమెకి ఏదో అర్థమైనట్టు. అట్లాంటిది ఇంక వాళ్ళ డాడీ మస్తు సపోర్ట్ ఇస్తుండు. మరి ఏమైద్దో ఏమో మా సాలి పాప చదువు అయితే. ఇక్కడ వచ్చేసి ఇక మా అమ్మ పంపించినవి కొన్ని కొన్ని అన్నీ మా ఆంటీ వాళ్ళకి ఇస్తున్నా అనమాట. ఇవే అనమాట. ఇక మేము తలా కొన్ని తీసుకోంగా ఇక మా బావకి ఇన్ని వచ్చినాయి అనమాట నానబెట్టిన పప్పులు. ఆ రోజు కర్రీ వచ్చేసి ముద్దపప్పు, వీడియో ఏం తీయలేదు కర్రీది, ముద్దపప్పును పచ్చిపులుసు చేశాను. ఇక మా సాలి పాప ఎమ్మటే నెక్స్ట్ డ్రెస్ చేంజ్ అయింది. ఈవినింగ్ అలా బయటకు వెళ్ళింది లేండి, ఆంటీ వాళ్ళు బయటకు తీసుకెళ్ళారు. ఇక డ్రెస్ చేంజ్ అయింది. చేంజ్ చేసినాక ఇక అలా బయటకు వెళ్ళేసి వచ్చినాక ఇంక డ్యాన్స్ చేస్తుందన్నమాట. ఇంకా వాళ్ళ డాడీ వచ్చిండు కదా, ఇక వాళ్ళ డాడీ వస్తే అల్లరే అల్లరే, అసలుకి ఎన్ని చేష్టలు చేస్తుందో. మా సాలి పాప పెరుగునైతే ఒక స్నాక్స్ లాగా తింటుంది అనమాట. ఏం లేకపోయినా పెరుగు గిన్నెలో ఇస్తే ఇక స్నాక్స్ లాగా తింటుంది అనమాట. ఇవి మొలకలు పెట్టిన కదా, అవి నానబెట్టిన అనమాట. నానబెట్టినవి మళ్ళీ మీకు చూపిస్తున్నాను, చూసేసేయండి. అది ఫస్ట్ ఏమేమి నానబెట్టాను అనేది. కానీ ఒకవేళ మీకు బ్రేక్ఫాస్ట్ చేసుకున్న టైం లేదనుకుంటే ఇవి తిని ఒక బనానానో ఒక యాపిల్నో, లేదు అనుకుంటే పాలు బ్రెడ్ తిన్నా చాలు తెలుసా. అలా మీకు నచ్చేది మంచిగా తీసేసుకోండి. అయితే ప్రజెంట్ ఏదో ఇంకా కొంచెమే తీసా వీడియో, అంతగానమైతే ఏం తీయలేదు అంతే. మరి ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసేసేయండి. మరి ఇన్ని మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. అదేంది నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి ఏంటి అనేది అయితే కామెంట్ చేయమంటున్నా కానీ ఎవ్వరు కూడా కామెంట్ చేయట్లేదు తెలుసా. ఎందుకబ్బా మీకు అంత కుళ్ళు, ఒకవేళ నేను ఏమన్నా ఫేమస్ అయిపోతాననే భయమా? ఓకే, మీ భయాన్ని మీ దగ్గరే ఉంచుకోండి, కామెంట్ పెట్టకపోయినా పర్లేదు అంతే. మరి ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.